ఓం namo venkatesaya. నా ఛానల్ చూస్తున్న అందరికీ ధన్యవాదాలు. మేము తిరుపతి నుంచి ప్రసాదం తీసుకొచ్చామండి.
మా కుటుంబం అంతా ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని వచ్చాము.
ప్రసాదం దేవుడి దగ్గర పెట్టి దీపారాధన చేసుకుని మా బంధువులకు, మా అపార్ట్మెంట్ వాళ్ళకి అందరికీ పెడతామండి. కోసం వెంకటేశ్వర స్వామి దగ్గర ప్రసాదం పెట్టి దీపారాధన చేసుకుని అందరికీ ప్రసాదం ప్యాక్ చేసి అందరికీ పంచుతామండి. ఆ ఏడుకొండల వాడి దర్శనం చేసుకోవాలంటే ఎంతో పుణ్యం కలగాలండి. వెంకటేశ్వర స్వామి ఎప్పుడు దర్శనం ఇవ్వాలనుకుంటే అప్పుడే మనకి కల్పిస్తాడు. namo venkatesaya.